ఉక్రోషము, కోపము, ద్వేషము, పగ, ప్రతీకారము లాంటి స్వభావాలు నీలో నిండిపోతున్నాయి. ఒకవేళ నువ్వు నిజంగా భయంకరంగా బాధించబడి, ఎవరి చేతనైనా సరే ద్వేషించబడి చాలా బాధించబడినప్పటికీ దేవుణ్ణి ప్రార్థనలో పోరాటం చేయి. దేవుని కొరకై ఆరాటపడు. పగ ప్రతీకారం కొరకు ఆరాటపడితే ఓడిపోతావు, పడిపోతావు, ఏమి సాధించలేవు ఈ లోకంలో నీవు. ప్రార్థనలో దేవుణ్ణి ఎంతగానో పోరాడు. రోమాపత్రిక పన్నెండో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో దేవుడు అంటున్నాడు, మీకు మీరే పగ తీర్చుకొనక దేవుని ఉగ్రతకు చోటియుడి, పగ తీర్చుకొనుట నా పని, నేనే ప్రతిఫలం నిత్తును అని చెప్పి దేవుడు అంటున్నాడు అక్కడ. ఒకవేళ పగ తీర్చుకోవాలి నువ్వు ఆరాటపడుతున్నావేమో, నువ్వేమీ చేయలేవు, ఓడిపోతావు. కానీ అదే నువ్వు ప్రార్థనలో దేవుని గనక నీ సమయాన్ని అప్పచెప్పి కన్నీటితో కనుక దేవుణ్ణి అడిగితే దేవుని ఉగ్రత వారి మీదకి వస్తుంది. పగ దేవుడు తీర్చుకుంటాడు. దేవుడు పగ తీర్చుకుంటే, దేవునికి కనుక నువ్వు అవకాశం ఇస్తే దేవుడు నీ కార్యాన్ని సఫలపరుస్తాడు. ప్రార్థన చేయి.